Hello friends, welcome to ELIP property. Friends, మన ప్రగతినగర్ కమాన్ మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో మనకు 30 ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి ఒక స్టాండలోన్ మున్సిపల్ అప్రూవ్డ్ అపార్ట్మెంట్లో మనకు ఒక రీసేల్ 2 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. అండ్ ఫ్లాట్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యామండి. ఈ ఫ్లాట్ యొక్క సైజ్ వచ్చేసి మనకు 1200 square feet. Basic interior wood work చేయించారు. ప్రజెంట్ ప్రాపర్టీలో టెనెంట్స్ స్టే చేస్తున్నారండి. ఎవ్రీ మంత్ ఈ ప్రాపర్టీ మీద రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. మనకి ఫ్లాట్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. ఇది G+5 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారండి అపార్ట్మెంట్ వచ్చేసి. అండ్ టోటల్ మనకి అపార్ట్మెంట్లో 10 ఫ్లాట్స్ ఉంటాయి. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. మీకు కిచెన్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. దీని సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు 100% ఏరియా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుందండి. ఇది కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. దీని బ్యాక్ సైడ్ మొత్తం ఓపెన్ స్పేస్ ఉందండి ల్యాండ్ వచ్చేసి. అండ్ మెయిన్ ప్రపోజల్ 200 ఫీట్ రోడ్కి మనకు ఒక 200 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ యూటిలిటీ స్పేస్ కవర్ చేశాను. కిచెన్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్ అనేది మీకు కవర్ చేశానండి. ఇది కామన్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. గీజర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. వాష్రూమ్ సైజు మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇందులో మనకు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి మాత్రం మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్. దీనికి ఒక అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ వార్డ్రోబ్స్ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఎవరైతే 50 lakhs below బడ్జెట్లో 2 BHK flat కోసం సర్చ్ చేస్తున్నారో మన ప్రగతి నగర్, బాచుపల్లి, గాజుల రామారం ఈ లొకేషన్లో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి ఈ ప్రాపర్టీకి సంబంధించి. అండ్ మనకి children cum guest bedroom cover చేశాను. ఇప్పుడు మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సింగిల్ విండో ప్లేసింగ్ ఉంది. ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఆ వాష్రూమ్ ఏరియా కూడా మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఎగ్జాక్ట్గా మన ప్రగతినగర్ కమాన్ దగ్గర ఉన్న పెట్రోల్ బంక్ ఏదైతే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉందో ఆ పెట్రోల్ బంక్ నుంచి మనకు ఒక 150 మీటర్స్ డిస్టెన్స్లోనే మనకు 33 ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. రీసేల్ ఫ్లాట్, ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 3 to 4 years old అండి. మనకు ప్రజెంట్ టెనెంట్స్ అయితే స్టే చేస్తున్నారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Thank you so much for supporting us.